దేవుడు నీతో ఒక అద్భుతమైన మాట చెప్పడానికి వచ్చాడు. ఏమిటా మాట అంటే, నీకు ఒక పక్షిని చూపిస్తున్నాడు. ఆ పక్షిని చూసి నువ్వు ఎలా ఉండాలో నేర్చుకుంటున్నాడు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుకుందాం. 31వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలం పొందుతారట. గట్టిగా హల్లెలూయా అనండి. జిమ్కి వెళ్ళే వాళ్ళు కాదు, మంచి భోజనం తినేవాళ్ళు కాదు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కాదు, రోజు చక్కని ఆహార పదార్థాలు తినేవాళ్ళు కాదు, ఆరోగ్య సూత్రాలను పాటించేవారు కాదు బలం పొందుకునేది. ఎవరంటేనట యెహోవా కొరకు ఎదురు చూసేవారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక మాట చెప్పడానికి ఇష్టపడుతున్న ఈ మాట మీ హృదయంలో బాగా ముద్రించబడాలి. ఇది మీ జీవితంలో దీన్ని మీరు అనుసరించాలి. ఏమిటా మాట అంటే, దేవుని కొరకు ఎవరైతే ఉదయకాలమే లేస్తారో వారి జీవితంలో సక్సెస్ను చూస్తారు. హల్లెలూయా. ఉదయకాలమే లేచేవాడే ప్రపంచాన్ని శాసించగలిగేవాడు అవుతాడు. ఉదయకాలమే లేచి ఏం చేయాలంటే దేవునిని వెతకాల. చెప్పండి, ఏం చేయాలా? దేవుని వెతకాల. మోషే ఎప్పుడు లేచేవాడంటే వేకువనే లేచేవాడట. బా, యెహోషువ ఎప్పుడు లేచేవాడంటే ఆయన పెందల కాడనే లేచేవాడట. యేసుక్రీస్తు ఎప్పుడు లేచేవాడంటే ఆయన వేకువనే లేచి ఏకాంత ప్రార్థనకి వెళ్ళిపోయాడట. అబ్బా, హల్లెలూయా. అందుకోసమే వాళ్ళు ప్రపంచాలను శాసించగలిగారు. నువ్వు సక్సెస్ అవ్వాలంటే 10ంటికి లెగిస్తే కుదరదు. నువ్వు ఉన్నతమైన మార్క్స్ పొందుకోవాలంటే 10ంటికి లేస్తే కుదరదు. అది నీ బిజినెస్ కావచ్చు, నీ సేవ కావచ్చు, నీ ఎడ్యుకేషన్ కావచ్చు, నీ జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నువ్వు సక్సెస్ను చూడాలంటే వేకువ లెగాల. లెగ్గాని ప్రొద్దుట ఎక్కడికి వెళ్ళాలంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడం నేర్చుకోవాలి. హల్లెలూయా అంటారు కానీ చేయట్లేదు. బాధ ఏంటంటే, ఇందాక మమ్మీ చెప్పారు కదా, సీజన్ వేడిగా గంగెడ్లు వస్తారు మన దగ్గరికి. సీజన్ వేడిగా వస్తారు వాళ్ళు కూడా. వాళ్ళు ఒక పండగ వచ్చినప్పుడు వచ్చేస్తారు, ఊరెంబడబడి తిరుగుతూ ఉంటారు గంగిరెద్దులు పెట్టుకొని. ఆ గంగిరెద్దుకు భలే చెబుతాడు ఆయన. ఏమంటాడంటే, స్వామికి నమస్కారం చేయి అనగానే అది భలే లేపిద్ది కాలు ఇట్లా. మరి ఎట్లా చెప్తాడు మరి? దండం పెట్టు అనగానే ఇటు ఇటు అంటది.
స్వామి చుట్టూ తిరిగి రాపో అంటే ఆయన చుట్టూ తిరిగి వస్తుంది. ఆహా రాజుగారు అనగానే ఒకడు దెబ్బ కొడతారు, ఇంకోడు పోయిన పాడతాడు. అంటే మీ పని అట్టయిపోయిందంటే ఈ గంగరెద్దులాగా అవ్వకూడదు. అంటే సీజన్ వైడ్గా భక్తి చేసేవారిగా ఉండకూడదు. దేవునిని ఎప్పుడూ హృదయపూర్తిగా వెతికేవారిగా ఉండాలా. హల్లెలూయా. వేకువనే దేవుని దగ్గరకు వెళ్ళి వెతికేవారట యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం. ఎప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే పొందుకున్న పాత బలంతోనే నువ్వు ఉండకూడదు. రోజు రోజు నువ్వు రోజు ప్రభు సన్నిధిలో ఛార్జ్ అవుతుండాలా. హల్లెలూయా. ఎప్పుడో పొందుకున్నానండి అన్నట్లుగా కాదు, రోజు ఉండాలి. అంటే నీ మీద దేవుని బలము ప్రతిదినము నువ్వు కలిగి ఉండాలి. ఎప్పుడు దేవుని సన్నిధి నీ మీద ఉండాలా, దేవుని హస్తము నీ మీద ఉండాలా, దేవుని అభిషేకంతో నువ్వు ఉండాలా. నువ్వు నీ ఇంట్లో భాషలు మాట్లాడుతూ తిరగాల. నువ్వు నీ ఇంట్లో ప్రభువును స్తుతిస్తూ తిరగాల. నువ్వు నీ ఇంట్లో ప్రభువును కొనియాడుతూ తిరగాల. నువ్వు నీ ఇంటిలో నడిచేటప్పుడు భాషలతో దేవునితో మాట్లాడుతూ తిరగాల. ఆ అనుభవంలోకి నువ్వు రావాల. హల్లెలూయా. ఎప్పుడు లెగాలి? వేకువనే. యెహోషువ పెందల కాడనే లేచాడట. అసలు యెహోషువ ఎప్పుడు ఓడిపోలే, ఒక్కసారి ఓడిపోయాడు. అది కూడా యెహోషువ కాదు దానికి కారణం. దానికి కారణం ఆకాను. అప్పుడు తప్ప యెహోషువ ఎప్పుడు కూడా ఓటమి ఎరుగని నాయకుడు. ఎందుకంటే వేకువనే దేవుణ్ణి ఏం చేసేవాడు? అబ్బా ప్రభువా, దావీదు అంటాడు, నీ బల ప్రభావములను చూడాలని. ఎక్కడికి వచ్చాడట? ఎక్కడికి వచ్చాడు? నీ సన్నిధికి వచ్చానయ్యా. ఎవడన్నా పొద్దున్నే రాజుగారు ఎప్పుడు లెగుస్తాడు? 10ంటికి లేచేసరికి బెడ్ కాఫీ తాగాల. ఎప్పుడు? 10 o'clock. 10ంటికి లెగుస్తాడు రాజుగారు. ఎవరన్నా వచ్చినప్పుడు రాజుగారు లేచారంటే ఇప్పుడే రాత్రంతా పంచాయతీలు సెటిల్మెంట్లు చేసి పడుకున్నాడు, ఇప్పుడు లెగరైనా 10కి లెగుస్తాడు. లేచినప్పుడు కాఫీ తాగిన తర్వాత కానీ అప్పుడు బయటకు వస్తారంట. కానీ దావీదు 3 గంటలకి వెళ్ళిపోయాడట. ఏమయ్యా దావీదు, ఇదేం పనయా నువ్వు 3 గంటలకు వచ్చేస్తున్నావంటే, అబ్బో మన వల్ల కాదు, రాకపోతే కుదరదు, ఎందుకంటే నేను ఎవడి ముఖం చూడక మునిపి నీ ముఖం నేను చూడాలా. హల్లెలూయా, హల్లెలూయా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత భాగ్యమే, నాకది ఉన్నత భాగ్యమే. హల్లెలూయా.
దేవుణ్ణి అలా అడగాల, ప్రభువా నీ ముఖం నాకు ఒకసారి చూపి ప్రభువా. అందరూ అంటారు ఆయన ముఖం మనం చూడలేం. చూడలేమా? యథార్థవంతులు ఆయన ముఖ దర్శనమును చేసెదరు. హల్లెలూయా చెప్పండి. ఎవరు చేస్తారు? హృదయ శుద్ధి గలవారే కాదు, యథార్థవంతులు. దేవుని వాక్యంలో రాయబడ్డది ఆ మాట. యథార్థవంతులు దేవుని ముఖ దర్శనమును చేసెదరు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ముఖ దర్శనం. అందుకే ఆయన అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు. ఇప్పుడు మనం చెప్తాం ఉదాహరణకి, అరే నేను సాయంత్రం వస్తారా నిన్ను కలుస్తారా అని ఫోన్ చేశా. నువ్వు బస్ స్టాండ్కి వచ్చి నిలబడ్డావు. ఎప్పుడు? మార్నింగ్ వచ్చావు, 10ంటికి రాలే, 12ంటికి రాలే, 1 గంట రాలే, 2ంటికి రాలే, 3ంటికి రాలే. నీ ముఖం ఎట్టయిపోద్ది చెప్పు? సాయంత్రం అయ్యేసరికి ఎట్టయిపోతాం మనం? నీరసం అయిపోతాం. మనిషి కొరకు ఎదురు చూస్తే నీరసం వస్తుంది, దేవుని కొరకు ఎదురు చూస్తే బలం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. గద్గదా దేవునిలో ఉన్న శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు.